జీవపు డంబము ఏమున్నదమ్మా? జీవపు డంబము. జీవపు డంబం అంటే జీవపు డంబం అంటే గొప్పలు. ఏంటి చెప్పండి? జీవపు డంబం అంటే గొప్పలు, పొగడ్తలు, హెచ్చులు, గర్వం, అహంకారం. ఆ? అర్థమైందా? ఇవన్నీ కూడా జీవపు డంబానికి సూచన. నేను, నాది, నా బ్యాక్గ్రౌండ్, నాకింత, నాకంత, నేనంటే ఏమనుకుంటున్నావు, నీ సంగతే చూస్తా, ఒక్కసారి చూసుకుందామా, చేద్దామా, వేసేద్దామా, కొడదామా, తందామా. అర్థమైందా? ఇవన్నీ జీవపు డంబం మాటలు. ఇవన్నీ నా బ్యాక్గ్రౌండ్ చూసావా, నా స్టేటస్ చూసావా? స్టేటస్ అంటే ఫోన్ స్టేటస్ కాదు, వెనుకున్న స్టేటస్. ఇదంతా జీవపు డంబం. గొప్పలు పొగడ్తలో కూడుకున్నటువంటి అతిశయం మనుషులు పనిచేయడం. పోయేటప్పుడు ఏమైనా పట్టుకొని పోతామా? కోటి రూపాయలు ఉన్నాయి, పోయేటప్పుడు ఏమైనా పెట్టుకొని పోతామా? బతికినంత కాలం ప్రేమతో ప్రజలు జయించాలి. జీవపు డంబము పతనమైపోవునుగాక. హల్లెలూయా. చూడండి, మనకు నేను చాలా విషయాలు ఉన్నాయి, కానీ నేను ఇంకా వాక్యం చదివించకుండా వెళ్ళిపోతా ఉన్నాను. కాబట్టి ఇప్పుడు జయించిన వారు మాత్రమే రొట్టెలు చేవేయాలి. ఏమేం జయించాలి? శరీరాశ, నేత్రాశ, జీవడంబమును జయించిన వాళ్ళు రొట్టెలు చేవేయండి. మిగతా వారందరూ కూడా దయచేసి రొట్టిస్తున్నప్పుడు బయట ఉండండి. ఓకే.